Khammam జిల్లా నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో ఎన్నో ఏళ్లుగా ఉన్న ఓ పురాతన విగ్రహాన్ని భక్త రామదాసు విగ్రహంగా గుర్తించారు పురావస్తు శాఖ అధికారులు. ముప్పై సంవత్సరాలుగా స్టేషన్ ఆరు బయట ఉన్న విగ్రహాన్ని దేవుడి విగ్రహంగా భావించి అప్పటి నుంచి పూజలు చేస్తున్నారు. స్టేషన్లో ఉన్న విగ్రహాన్ని ఫోటో తీసి పురావస్తు శాఖ అధికారులకు పంపించడంతో వారు నేలకొండపల్లి వచ్చి పలు పరిశోధనలు చేసిన అనంతరం అది భక్త రామదాసు విగ్రహంగా గుర్తించారు.
నేలకొండపల్లి ప్రాంతంలో జన్మించినటువంటి కంచర్ల గోపన్న భక్త రామదాసుగా పిలువబడుతున్నటువంటి భద్రాచల ఆలయ నిర్మాత యొక్క అతి పురాతనమైనటువంటి విగ్రహం ఈరోజు మనం నేలకొండపల్లి వారి జన్మస్థలంలో తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అది గత పదిహేను రోజుల క్రితము నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో పక్కన పడేసి ఉన్నప్పుడు అదే గ్రామానికి చెందినటువంటి పసుమర్తి శ్రీనివాస్ గారు దాన్ని గుర్తించి ఆర్కియాలజీ వాళ్ళకి తెలపటము, అదేవిధంగా ఖమ్మం నుంచి కట్టా శ్రీనివాస్ గారు మిగిలిన వారు వచ్చి దాని యొక్క వివరాలు సేకరించి తీసుకెళ్ళి హైదరాబాద్లో దాన్ని పరిశీలించి అది రామదాసు గారి విగ్రహమే అని చెప్పేసి వారు కూడా నిర్ధారించడం జరిగింది. అటువంటి విగ్రహాన్ని ఈరోజు తీసుకొచ్చి మందిరంలో వారికి అర్చకునికి అప్పచెప్పి ఈరోజు రామదాసు గారి యొక్క మందిరంలో దాన్ని ఉంచడం జరిగింది.
ఈ భక్త రామదాసు గారు పుట్టినటువంటి నేలకొండపల్లిలో కంచర్ల గోపన్న అసలు పేరు. ఆయనకు సంబంధించి రూపం కానీ ఆనవాళ్ళు కానీ ఎక్కడా కూడా ఆయన ఇలా ఆకారం ఉంటారని ఎక్కడా లేదు. నేలకొండపల్లిలో కానీ భద్రాచలంలో కానీ వాళ్ళ వంశీయుల దగ్గర. మొదటిసారి మేము నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో పని మీద వచ్చినప్పుడు అక్కడ ఒక విగ్రహాన్ని చూసి ఎస్ఐ గారి పర్మిషన్తో ఆ ఫోటోలు మేము పరిశోధన పంపించాము. రాష్ట్ర జిల్లా పరిశోధకులు కట్టా శ్రీనివాస్ గారు, హరిగోపాల్ గారు చూశారు. చూసి వీటిని కొన్ని రోజుల నుంచి పరిశీలించి వాళ్ళ వంశీయులతో మాట్లాడి ఆ వైష్ణవ సాంప్రదాయ ప్రకారం కట్టు కట్టు బొట్టు అన్నీ ఇది ఖచ్చితంగా భక్త రామదాసు గారని, ఆయన రాజభక్తుడు అని, కాబట్టి ఇది భక్తరామదాసు విగ్రహం అని వాళ్ళు నిర్ధారణకు అయితే వచ్చారు. ఈ విగ్రహాన్ని ఈరోజు భక్త రామదాసు వంశీయులు తీసుకొని రామదాస్ మందిరంలో దాన్ని అప్పచెప్పాలనే ఆలోచనలో వస్తున్నారు.